Hi friends, welcome to our channel Yadikivlogs. మీరు చూస్తున్నారు Yadiki Vlogs YouTube channel. Dasara నవరాత్రుల సందర్భంగా రెండవ రోజు పెద్దమ్మ గుడిలో పెద్దమ్మ అమ్మవారిని బాలా త్రిపుర సుందరి అలంకారంలో ఈరోజు పూజలు అందుకుంటుంది. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం పదండి.
యాడికి పెద్దమ్మ తల్లి దేవస్థానము దసరా నవరాత్రులలో రెండవ రోజులో భాగంగా శ్రీ బాలా త్రిపుర సుందరి అవతారంలో మన పెద్దమ్మ అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఆ వివరాలన్నీ పూర్తిగా చూద్దాం పదండి. అందరికి వస్తుంది. లే లే లే, సెల్లోనే.
అది ముందు అది చూడు, అది పోకుంటే పతివ్రత ఏళ్ళు నవాకేళ్ళు ఒకటి వచ్చి దాన్ని
ఈరోజు ఉదయం 8 గంటలకు అమ్మవారికి అభిషేకము, ఇంకా కుంకుమార్చన, తరువాత హోమ కార్యక్రమం జరిగింది. హోమంలో పాల్గొన్న దంపతులకు విశేషమైన పూజలు, ఇంకా తరువాత వేద మంత్రాలతో వేద పండితుల వారిచే ఆశీర్వాదం కూడా పొందారు. ఆ వీడియోలు కూడా పూర్తిగా చూద్దాం పదండి.
పెద్దమ్మ తల్లి ఆలయం వెనకలే ఏర్పాటు చేసిన యోగశాలలో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు హోమ కార్యక్రమం నిర్వహిస్తారు. వేద మంత్రాలతో వేద పండితుల వారిచే ఇక్కడ దంపతులతో వారు హోమ కార్యక్రమం పూజలు జరిపిస్తారు. తరువాత వేద మంత్రాలతో వేద పండితుల వారిచే ఇక్కడ జరిపించిన దంపతులకు వారికి వేద ఆశీర్వాదాలు కూడా ఇక్కడ నిర్వహిస్తారు. తరువాత ఇక్కడికి వచ్చిన భక్తులకు దంపతులకు తర్వాత తీర్థ ప్రసాదాలు కూడా అందిస్తారు. తరువాత అమ్మవారి అలంకరణ అవుతుంది. ఇక్కడ కుంకుమార్చన ఇంకా విశేషమైన పూజలు, ఇంకా ఇక్కడ చాలామంది మహిళలతో ఇక్కడ పూజలు నిర్వహించి ఆ తర్వాత మంగళహారతులను వేద పండితుల వారు నిర్వహిస్తారు.
పెద్దమ్మ గుడి దగ్గర రాత్రి 8 గంటలకు రాత్రి పూజ ఈ వీడియోలో పూర్తిగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
తర్వాత వేద పండితుల వారు కుంకుమార్చన చేసి అమ్మవారికి నైవేద్యం ఇంకా పూజలు నిర్వహిస్తారు.
మళ్ళీ వెనకేస్తుంది. ఎవరు వేసింది? ఉండా ఉండా, ఇంకా లాస్ట్ ఆడుతుందా? కర్పూరం ఆడుతుందా?
శివార్పణం శివార్పణం శివార్పణం. ఉదయించిన మధుర భక్తి సుధాతరంగిణులు, రవళించిన ప్రణవ వేద రాజరాగిణులు, ఉదయించిన మధుర భక్తి సుధాతరంగిణులు, రవళించిన ప్రణవ వేద రాజరాగిణులు. అఖండ మౌనము అపూర్వగానము, అఖండ మౌనము అపూర్వగానము, సదానందదాయకమై సంతరించు పావనము. శివార్పణం శివార్పణం శివార్పణం.
శివార్పణం శివార్పణం. కర్మల కైంకర్యము కలుగు జ్ఞానము. లాలి జో లాలి, అంబా శాంభవి మాతా లాలి, శ్రీ భ్రమరాంబ లాలి, జగముల నేలే జనని భవాని లాలి జో లాలి, లాలి జో లాలి, లాలి శ్రీ నగవాసి లాలి, శ్రీ భ్రమరాంబ లాలి, దేవి లాలి దుర్గా లాలి, లాలి జో లాలి, లాలి జో లాలి, అంబా శాంభవి మాతా లాలి, శ్రీ భ్రమరాంబ లాలి, జగముల నేలే జనని భవాని లాలి జో లాలి, లాలి జో లాలి. ముల్లోకంలో ఏలెడు తల్లి లాలి జో లాలి, అంబా శాంభవి మాతా లాలి, శ్రీ భ్రమరాంబ లాలి, జగముల నేలే జనని భవాని లాలి జో లాలి.
చూశారు కదా ఫ్రెండ్స్, ప్రతిరోజు ప్రత్యేకమైన అలంకరణతో పెద్దమ్మ అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. ఈ వీడియోలన్నీ పూర్తిగా చూసి మన ఛానల్కి సపోర్ట్ చేసినందుకు అందరికీ thanks. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you.